Breaking news. ఉపాధ్యాయులు తాగే నీటిలో పాయిజన్ కలిపి విద్యార్థుల పాలిట యముళ్లుగా మారారని ఎమ్మెల్యే గండ్ర ఆరోపించారు. భూపాలపల్లిలోని గాంధీనగర్ అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్ను సందర్శించారాయన. ఉపాధ్యాయుడు నీటిలో మోనో మందు కలిపారని, ఆ నీరు తాగి అస్వస్థకు గురయ్యామని విద్యార్థులు ఎమ్మెల్యేకు చెప్పారు. కొన్ని రోజులుగా విద్యార్థులు ఉపాధ్యాయులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని మొరపెట్టుకున్నారు. ముగ్గురు ఉపాధ్యాయుల మధ్య తరచూ జరుగుతున్న గొడవలే దీనికి కారణమని చెప్పారు. దీంతో సంబంధిత ఉపాధ్యాయులపై శాఖాపరమైన చర్యలకు ఆదేశించారు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ.
జీవీ మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో. జీవీ మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్.
బలి చేసేటువంటి కార్యక్రమము చేసిండ్రనేది స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే పిల్లలు గతంలో కూడా పిల్లలను వేధించడం, వెంకటనారాయణ మధ్యలో, అదేవిధంగా ఇంకా వీళ్ళ టీచర్స్ మధ్యలో కూడా చిన్న చిన్న డిస్కషన్స్ కూడా గతంలో జరిగినటువంటి ఉదాహరణలు ఉన్నాయి. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మెస్ ఛార్జీలు పెంచి, అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జీలు పెంచి, ప్రత్యేకమైన దృష్టి కలెక్టర్లు, అదేవిధంగా ఒక్కొక్క హాస్టల్కు ఒక స్పెషల్ ఆఫీసర్ని వేసి పిల్లల చదువులు, హాస్టల్లో ఉన్నటువంటి మరి హీట్ వాటర్ కానీ, అదేవిధంగా వాటర్ ప్లాంట్ కానీ, డోర్స్, విండోస్, ఫ్లోరింగ్, ఇంకా ఎన్ని సమస్యలున్నా తక్షణమే తీర్చే విధంగా జిల్లాలో మరి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. బలి చేసేటువంటి కార్యక్రమము.
ఉపాధ్యాయులు తాగే నీటిలో పాయిజన్ కలిపి విద్యార్థుల పాలిట యముళ్లుగా మారారని ఎమ్మెల్యే గండ్ర ఆరోపించారు. భూపాలపల్లిలోని గాంధీనగర్ అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్ను సందర్శించారాయన. ఉపాధ్యాయుడు నీటిలో మోనో మందు కలిపారని, ఆ నీరు తాగి అస్వస్థకు గురయ్యామని విద్యార్థులు ఎమ్మెల్యేకు చెప్పారు. కొన్ని రోజులుగా ఉపాధ్యాయులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని మొరపెట్టుకున్నారు. ముగ్గురు ఉపాధ్యాయుల మధ్య తరచూ జరుగుతున్న గొడవలే దీనికి కారణమని చెప్పారు. దీంతో సంబంధిత ఉపాధ్యాయులపై శాఖాపరమైన చర్యలకు ఆదేశించారు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు.